IPL లోనే one of the biggest trades జరగబోతుంది. దీని గురించి మీ అందరికి ఆల్రెడీ తెలుసు. ఒక పక్క రవీందర్ జడేజా, ఇంకో పక్క సంజు శాంసన్. అసలు ఈ ట్రేడ్ ఎందుకు జరుగుతుంది? కాసేపు ఇమోషన్స్ పక్కన పెట్టి లాజిక్స్ మాట్లాడుకుందాం. First, let's talk about Rajasthan Royals. Last year ninth position finish అయ్యారు టేబుల్ ఐపీఎల్ అయ్యేసరికి. దీనికి కారణము స్పిన్నర్స్ లేరు. ఆక్షన్లో మనకు తెలిసిన విషయం కదా, చాహల్ని, అశ్విన్ వదిలేసి తీక్షణాన్ని ఇంకా హసరంగాన్ని తీసుకున్నారు. పర్ఫార్మెన్స్ అనుకున్న స్థాయిలో రాలే, స్పిన్నర్స్ని మిస్ అయ్యారు. ప్లస్ ఒక Indian batter finisher along with Hetmyer, అది కూడా మిస్సింగ్ ఉండేది. అందుకనే రవీందర్ జడేజా ఈ క్రైటీరియా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాడు. అందుకనే ఒక పక్క ఈ స్వాప్ జరిగింది. ఇంకో పక్క సిఎస్కే కూడా last year 10th position finisher, which is the worst ఇంతవరకు హిస్టరీ ఆఫ్ ఐపీఎల్లో. దానికి కారణం లోయెస్ట్ రన్ రేట్ పవర్ ప్లేలో, జస్ట్ 8.7. దాన్ని రెక్టిఫై చేస్తానికి సంజు శాంసన్ పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాడు ఇక్కడ. ఫాస్ట్ ఆడతాడు, ఎక్స్పీరియన్స్ ఓపెనర్, ఇంటర్నేషనల్ స్థాయిలో సూపర్ ఫామ్ చూపిస్తున్నాడు. And not to forget, he might be a captain candidate also. So both the sides నుంచి చూస్తే ఇది విన్ విన్ సిచ్యువేషన్. అప్పుడే ఐపీఎల్లో ఇలాంటి పెద్ద ట్రేడ్స్ జరుగుతాయి. ఇప్పుడు మీరు చెప్పండి, కాసేపు ఇమోషన్స్ పక్కన పెడదాం. ఒక్కవేళ ఈ ట్రేడ్ జరిగితే ఎవరికి ఎక్కువ లాభం? సిఎస్కే కా, ఆర్ఆర్ కా? ఏమంటారు?